ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనుభవించున్న వేదన మధ్యలో మిమ్మల్ని చూచుటకు ఎవరు లేరని దిగులు పడుచు కన్నీరు కారుస్తున్నారా? మేము ఒంటరిగా ఉన్నాము, మాకు తోడు ఎవరు లేరని చింత కలిగి ఉన్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మీ వేదన మధ్యలో మిమ్మల్ని చూస్తున్నాడు. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూస్తున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, వేదనను అనుభవించిన దినములలో దేవుడు మీ పక్షముగా ఉంటాడు. దుఃఖము వచ్చినప్పుడు ప్రభు మీకు తోడయున్నాడా లేడా అనే భయము కలుగుతుంది. ప్రభువా, నీవు నన్ను చూచుచున్నావా, నా స్వరమును వినుచున్నావా అని మనము కన్నీరు విడుస్తూ ఉంటాం. ఆ విధముగా కన్నీరు విడిచిన యోబు ప్రభు తనను ఆశీర్వదించిన తరువాత నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను అని చెప్పుచున్నాడు. ప్రియులారా, యోబు అనుభవించని వేదన లేదు. అతను దేవుని గూర్చి విన్నాడు, కాని దేవుడు అతనిని ఆశీర్వదించినప్పుడు అతను ఆయనను చూశాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా, ప్రభువా, నేను నిన్ను చూచుచున్నాను, నన్ను ఆశీర్వదించి ఉన్నావు, ఇంకా నన్ను వృద్ధి చేయము అని ప్రార్థించండి. నిశ్చయముగా దేవుడు మిమ్మను చూస్తాడు మరియు ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మరియా యేసును చూడాలని తలంచి వేకువనే సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగిచూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చున్నావని ఆమెనడగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచారో నాకు తెలియదని చెప్పెను. ఆమె ఆ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూసెను గాని ఆమె యేసును గుర్తుపట్టలేదు. చూడండి ప్రియులారా, యేసు ఆమె ప్రక్కన ఉన్నప్పటికీ ఆమె ఆయనను చూడలేకపోయినది. యేసు ఆమెను చూసి, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడిగాడు. ఆమె ఆయనను గుర్తుపట్టకుండా, అయ్యా, యేసు కనిపించుటలేదు అని ఏడ్చుండెను. కాని ఆయన ఆమె ప్రక్కనే నిలబడి ఉన్నాడు. ఆయనతోనే యేసును ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము అని అడిగినది. ప్రియులారా, ఈరోజు మనము వేదన అనుభవించినప్పుడు యేసు మన ప్రక్కనే నిలబడి ఉంటాడు. ఆయనను మనము చూడలేకపోవునట్లు అపవాది మన కన్నులను మూసివేస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే వారు అవివేక హృదయము అంధకారమయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి అన్న వచనము ప్రకారము దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి ఎందుకు వస్తుందో పౌలు పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేశాడు. ప్రియులారా, ఆఫ్రికా దేశానికి చెందిన నెల్సన్ జాన్సన్ అనే ఒక సహోదరుడు, ఆయన అనేక సంవత్సరాలుగా మతిమరుపు అనే భయంకరమైన వ్యాధితో బాధపడేవాడు. అతని కాళ్ళు, చేతులు మరియు అతని శరీరమంతయు ఎల్లప్పుడూ వణుకుతూనే ఉండేది. అతను ఏ పని చేసుకోలేకపోయేవాడు. తన కుటుంబ సభ్యులు విశ్వాసముతో ఒక ఆదివారము అద్భుతమును ఆశించి ఆ సహోదరుని మోసుకొని తమ గృహానికి సమీపంలో ఉన్న ఒక ప్రార్థనా మందిరానికి తీసుకొని వెళ్లారు. ప్రియులారా, ఆ ప్రార్థనా మందిరములో దైవజనుడు దైవ వాక్య సందేశము అందించిన పిదప అనారోగ్యముతో ఉన్నవారి కొరకు ఆ దైవజనుడు ప్రార్థించుట ప్రారంభించాడు. ఆ సమయంలో ఆ దైవజనునితో పాటు వీరు ప్రార్థించినప్పుడు దేవుడు నెల్సన్ జాన్సన్ను ముట్టి సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించాడు. ఆ తరువాత అతడు మామూలుగా నడవడం ప్రారంభించి ఎంతో సంతోషముతో నిండి ఉండి దేవుణ్ణి మహిమపరిచి తన శేష జీవితమును దేవునికి సమర్పించుకున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయమును కూడా నింపుతాడు. ఆయన మిమ్మును చూచుచున్న దేవుడు. ఈరోజు మిమ్మును చూసి మీకు మేలు చేసే వారెవరు లేరని మీరు చింతిస్తున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే వేదనల మధ్యలో మరియ వలె మీ కన్నులు మూయబడి ఉన్నట్లయితే ఈరోజు మీరు ఆయనను అడగండి, ప్రభువా, మా కన్నులను తెరువుము, మేము నిన్ను చూచుటకు మాకటువంటి గొప్ప కృపనిమ్మని మీరు అడిగినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయనను చూసే కృపను మీకు అనుగ్రహిస్తాడు. మీకు మంచి అవకాశములు కలుగునట్లు చేస్తాడు. నేను మేలు చేయుట మానను అని ప్రభువు సెలవిస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించున్నాను. నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఒక్కసారి ఆశీర్వదించి వెళ్ళిపోడు. మళ్ళీ మళ్ళీ మిమ్మను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఈ నూతన దినంలో ప్రభు మిమ్మును మరియు మీ కుటుంబమును అదే విధముగా మిమ్మను ఆశీర్వదించి హెచ్చిస్తాడు. అటు రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకిచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మేము నిన్ను చూసే కన్నులను మాకు దయచేయము. అయ్యా, అపవాది మా నేత్రములకు గ్రుడ్డితనమును కలుగజేసిన ఎడల నీ యొక్క కృప ద్వారా మా కళ్ళను తెరువుము. మేము వేదనలో ఉన్నా మమ్మను మర్చిపోకుండా మాకు తోడుగా ఉండుము. అయ్యా, వేదనల మధ్యలో దేవా, వేదన మధ్యలో నీవు మమ్మను చూచుచున్న దేవుడవు. నీ స్వరమును మేము విని నిన్ను గుర్తుపట్టువారముగా మమ్మను మార్చుము. అయ్యా, మా ప్రక్కన నీవు ఉన్నను మరియ వలె మేము వెదకకుండా నిన్ను చూచుటకు మాకు సహాయము చేయుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ దినాన ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ బిడ్డల మధ్య నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.